ప్రశాంతత. ఒక పెద్ద హాల్లో పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది. ఆ పోటీకి చాలా ప్రదేశాల నుండి ఎందరో చిత్రకారులు రకరకాల చిత్రపటాలు తీసుకొని వచ్చారు. ఆ పోటీ చూడడానికి మరికొందరు చిత్రలేఖనాన్ని అభిమానించేవారు కూడా వచ్చారు. అందరితో ఆ ప్రదేశమంతా కోలాహలంగా ఉంది. అన్ని చిత్రాల నుండి ఒక వంద మెరుగైన చిత్రాలను ఎంపిక చేశారు న్యాయ నిర్ణేతలు. వాటిలో మళ్ళీ వారు అత్యద్భుతంగా ఉన్న ఒక పది చిత్రాలను ఎంపిక చేశారు. ఆ పది చిత్రాలు ఒకదానిని మించి ఒకటి అద్భుతంగా ఉన్నాయి. వాటిలో కొన్ని చిత్రపటాల ముందు ప్రజలు గుంపులుగా నుంచొని ఉన్నారు. అవి అంత అద్భుతంగా ఉన్నాయి. వాటిలో ఒక చిత్రంలో అక్కడక్కడ మంచుతో నింపబడిన రెండు కొండల మధ్య నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ కొండల క్రింద పచ్చని పొడవైన ఎన్నో చెట్లు నదికి ఇటు అటు. అంతలో న్యాయ నిర్ణేతలు వాటిలో ఒక చిత్రానికి బహుమతి ప్రకటించారు. ఆ చిత్రం చూసేసరికి అక్కడ ఉన్న చిత్రకారులు, వీక్షకులు అందరికీ చాలా నిరాశ మరియు కోపం కలిగింది. వారు అందరూ కలిసి న్యాయ నిర్ణేతల వద్దకు వెళ్ళి, మీరు ఈ చిత్రానికి ఏ విధంగా బహుమతి ఇచ్చారు? దీనికన్నా ఎన్నో మెరుగైన చిత్రాలు ఉండగా అని గట్టిగా అరిచినంత పని చేశారు. అప్పుడు అక్కడ ఉన్న న్యాయ నిర్ణేత చిన్నగా నవ్వి, మీరందరూ ఒక్కసారి ఈ చిత్రాన్ని గమనించండి. పెద్ద పొలంలో ఒక చిన్న గడ్డి ఇల్లు ఉంది. ఆ ప్రదేశమంతా భయంకరమైన ఉరుములతో కూడిన తుఫాను వస్తోంది. ఇంకా మీరు తీక్షణంగా గమనించినట్లయితే ఆ గడ్డి ఇంటిలో కిటికీ నుండి ఒక వ్యక్తి బయటకు చూస్తున్నాడు. అతని మొహంలో చక్కని నవ్వు ఉంది. అంటే ఇంత మహాప్రళయంలో కూడా అతను ప్రశాంతంగా చిరునవ్వుతో ఉన్నాడు. శాంతంగా ఉండటం అంటే అనుకూల వాతావరణంలో ప్రశాంతంగా ఉండటం కాదు, చుట్టూ ప్రతికూల పరిస్థితులు ఉన్నా కూడా మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోవడం. అందుకే మా అందరికీ ఈ చిత్రం ఇచ్చిన సందేశం నచ్చింది అన్నాడు న్యాయ నిర్ణేత. మహాప్రళయంలోనూ ప్రశాంతత వెతుక్కునే సత్తా ఒక్క మనిషి మెదడుకు మాత్రమే కలదు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మా ఛానల్లో వచ్చే ఈ మోటివేషనల్ కథలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.